Hello friends, ఈ వీడియోలో 10 క్వశ్చన్స్ ఉంటాయి. ప్రతి క్వశ్చన్స్కి ఆన్సర్ చేసి ఎన్ని క్వశ్చన్స్కి కరెక్ట్గా ఆన్సర్ చేశారో కామెంట్ చేయండి. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియో చూసేద్దాం. ఫుట్బాల్ ఆటలో ఎంతమంది ప్లేయర్స్ ఉంటారు? 11 మంది, 6 మంది, 9 మంది, 5 మంది. Your time start now. Correct answer is option A 11 members. Volleyball ఆటలో ఎంతమంది ప్లేయర్స్ ఉంటారు? 4 మంది, 5 మంది, 6 మంది, 11 మంది. Your time start now. Correct answer is option C 6 మంది. బాస్కెట్బాల్ ఆటలో ఎంతమంది ప్లేయర్స్ ఉంటారు? 4 మంది, 5 మంది, 6 మంది, 9 మంది. Your time start now. Correct answer is option B 5 మంది. రగ్బీ ఫుట్బాల్ ఆటలో ఎంతమంది ప్లేయర్స్ ఉంటారు? 15 మంది, 16 మంది, 17 మంది, 14 మంది. Your time start now. Correct answer is option B 16 మంది. బ్యాడ్మింటన్, టెన్నిస్ ఆటలలో ఎంతమంది ప్లేయర్స్ ఉంటారు? 1 లేదా 2, 4, 5, 6. Your time start now. Correct answer is option A 1 లేదా 2. బేస్బాల్ ఆటలో ఎంతమంది ప్లేయర్స్ ఉంటారు? 9 మంది, 10 మంది, 11 మంది, 12 మంది. Your time start now. Correct answer is option A 9 మంది.
క్రికెట్ ఆటలో ఎంతమంది ప్లేయర్స్ ఉంటారు? 9 మంది, 11 మంది, 12 మంది, 14 మంది. Your time start now. Correct answer is option B 11 మంది. హాకీ ఆటలో ఎంతమంది ఉంటారు? 9 మంది, 10 మంది, 11 మంది, 12 మంది. Your time start now. Correct answer is option C 11 మంది. వాటర్ పోలో ఆటలో ఎంతమంది ఉంటారు? 6 మంది, 7 మంది, 8 మంది, 9 మంది. Your time start now. Correct answer is option B 7 మంది. కబడ్డీ టీంలో ఎంతమంది ఉంటారు? 6 మంది, 7 మంది, 8 మంది, 9 మంది. Your time start now. Correct answer is option B 7 మంది. ఇలాంటి మరెన్నో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. దీని ద్వారా మేము అప్లోడ్ చేసిన వీడియోస్ మీకు అప్డేట్గా వస్తాయి.